Fish వెంకటన్నకు నాకంటే చాలా అంటే చాలా బంధం అన్న. అంటే మేము ఆది సినిమా నుంచి కంటిన్యూగా చేస్తున్నాం. వివి వినాయక్ సినిమాలు సార్, వివి వినాయక్ సినిమా సార్, ఆది యోగి, అంటే బన్నీ సినిమాలు చాలా సినిమాలు చేశాము. ప్లస్ మాకు ఉన్న కష్టాల్లో చాలా చాలా హెల్ప్ చేసిన వ్యక్తి. ఎందుకంటే మా అంటే ఇప్పుడు స్ట్రగ్లింగ్ టైంలో వేషాలు లేకున్నా కానీ కూడా చాలా మంది చెప్పి మన మనిషి అని చెప్పి చాలా వేషాలు ఇప్పించిన రోజులు కూడా ఉన్నాయి ఫిష్ వెంకటన్న. అట్లా నేను చాలా సినిమాలు చేసిన, నాయక్ కానీ, ఎవడు సినిమా కానీ, ఇంకా చాలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయి. మా ఫిష్ వెంకటన్నకు ఒక 1 ఇయర్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేకుంటే మధ్యలో కూడా చాలా వీడియోస్ కూడా వచ్చాయి, చూశారు. ఈ మధ్యకాలం కొంచెం కోమా టైప్లో ఉంటే నేను పోయినప్పుడు చూస్తే నిజంగా చాలా మంది వచ్చి పలకరించినా కానీ నేను ఒక్కసారి అన్న నేను నవీన్ అన్న అంటే సట్మని ఒక్కసారి చూశాడు. నాకు చాలా అంటే హ్యాపీ అనిపించింది అన్న లేచాడని. మొన్న లాస్ట్ వీక్ అట్లా కలిశాను, కానీ సడన్గా చనిపోతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి నటుడు మన ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో అందరూ బాగా ఆదరించే నటుడు మా ఫిష్ వెంకటన్న ఈరోజు లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ కుటుంబాన్ని నేను అందరికీ నమస్తే చెప్తాను. వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఫిష్ వెంకటన్న లాంటి నటులు రారు, ఎందుకంటే ఆయన డైలాగ్కే ఇక్కడ అందరూ చాలా ఫ్యాన్స్ ఉంటారు. అసలు ఫిష్ వెంకటన్న లేడంటే చాలా బాధ అనిపిస్తుంది.
వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు కదండి.